వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి విశాఖలో ఈరోజు కొత్త రేషన్ కార్డులపై ఇప్పుడిప్పుడు ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా లైక్ చేయండి. లైక్ చేసి ఎదుటి వాళ్ళకైనా ఈ వీడియోని షేర్ చేసినట్లయితే వారికైనా ఉపయోగపడుతుంది కాబట్టి మర్చిపోకుండా లైక్ అండ్ షేర్ చేయండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రేషన్ కార్డులపై ఇప్పుడిప్పుడు ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. రాష్ట్రంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ నేటి నుంచే మొదలు కానుంది. మీకు గతంలో కూడా ఒక వీడియో అయితే చేయడం జరిగింది దీని మీద. అయితే విశాఖ జిల్లాలో ఐదు లక్షల పదిహేడు వేల నూట నలభై తొమ్మిది కుటుంబాలకు కార్డులు అయితే పంపిణీ చేయనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే ఈ యొక్క సందర్భంగా తెలిపారు. అయితే వలస వెళ్లిన లబ్ధిదారులు తమ కార్డును నమోదు చేసుకున్న రేషన్ దుకాణం వద్దే తీసుకోవాలన్నారు. ఇక ఏటీఎం కార్డు సైజు ఎలా అయితే ఉంటుందో మరి దాంతో పాటుగా క్యూఆర్ కోడ్తో ఈ యొక్క కార్డు అనేది ఉండడం జరుగుతుంది. చాలా సరదాగా అనిపిస్తుంది ఇటువంటి కార్డు చూసినట్లయితే. దానికి సంబంధించిన ఆ కార్డు సైజు కూడా మీకు వీలైతే డిస్ప్లే చేస్తాను, లేదంటే తమ్నేల్లో నేను ఉంటుంది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.